గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్లో రెండు మంచి ఓపెన్ lands అయితే సేల్కి వచ్చినాయండి. సో ఈ రెండు కూడా మనకి bank ఆక్షన్లో వస్తున్నాయి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చు, ఓపెన్ lands అండి. ఈ లొకేషన్ వచ్చేసి గుంటూరులోని agathavarapadu అండి. ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర అయితే వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి రెండు రెసిడెన్షియల్ వేకెంట్ lands అయితే ఉన్నాయండి. రెండు కూడా మనకి తొమ్మిది వందల అరవై ఎనిమిది గజాలతో వస్తున్నాయండి. రెండు lands అయితే ఉన్నాయి. రెండు కూడా మనకి East facing అయితే వస్తున్నాయి. తొమ్మిది వందల అరవై ఎనిమిది గజాలండి East facing. ఇది మనకి bank Auction అయితే సేల్కి వచ్చిందండి ఈ రెండు lands కూడా. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే ఇక్కడ గజం వచ్చేసండి పదమూడు వేల ఐదు వందలు ఉందండి. ఒక గజం పదమూడు వేల ఐదు వందలు అండి. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో కావాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.